Nellore rural పరిధిలోని కొత్తూరు రామకోటయ్య నగర్ కాదర్ నవాజ్ ఖాన్ ఈద్గా విషయంలో వైసీపీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి తన డ్రామాలు మానుకోవాలని టీడీపీ మైనారిటీ నేత ఆషిక్ అలీ ఖాన్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. నెల్లూరు రూరల్లోని కొత్తూరు కాదర్ నవాజ్ ఖాన్ ఈద్గా వద్ద మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాదర్ నవాజ్ ఖాన్ ఈద్గాను కబ్జా చేసేందుకు ఆదాల ప్రభాకర్ రెడ్డి రకరకాల కుయుక్తులకు పాల్పడుతున్నారని విమర్శించారు. తమ ఈద్గా జోలికి వస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఎటువంటి సంబంధం లేకపోయినా ఊరు పేరు లేని ఓ చెంచా చేత రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై అవాస్తవ ప్రచారాలు చేయించారని, కానీ మైనారిటీలకు వాస్తవాలు తెలుసని అన్నారు.
ఏదైతే ఈ ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే ఒక వ్యక్తి మైనార్టీల మీద పదే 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 అన్యాయాలు చేస్తూ, మైనార్టీలను మోసం చేస్తూ, తను చేసిన మోసాలను కప్పుపెట్టేందుకు మైనార్టీల మీద లేనిపోనివన్నీ కూడా ఇది చేస్తూ ఎవరో తలాతోకా లేని వాళ్ళ చేత మాట్లాడించిన దాని గురించి ఈరోజు మేమందరం కూడా విలేకరుల సమావేశం మాట్లాడాలన్న ఉద్దేశంలో మాట్లాడుతున్నాం. ఇక్కడ ఈద్గా ఇష్యూ జరుగుతుంది అని మేము ముందుగా చెప్పింది కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికే. ఈద్గా దగ్గర పోలీసులు, అధికారులు అందరూ కూడా మోహరించి ఈద్గాని తొలగించాలని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మాకు నమాజులు చేసుకునేందుకు అవకాశం కల్పించకుండా మమ్మల్ని అవమానిస్తున్నారు, మా నమాజులకు అడ్డం పడుతున్నారు, మా మైనార్టీలను ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి కూడా మొట్టమొదటిసారి ఈ ఇష్యూని తీసుకోపోయింది కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి. ఆ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు స్వయంగా అక్కడ ఉన్నటువంటి మా సభ్యులతో చెప్పిన మాట అది, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వాళ్ళ అల్లుడు కోసం ప్లాన్ చేసుకుంటున్నారు, వాళ్ళు కావాలని చెప్పి మీకు ఇబ్బంది పెట్టాలని చెప్పి తెలియకుండానే డ్రామాలు చేస్తున్నారు అని చెప్పి కూడా మాట్లాడారు. మాట్లాడారా లేదా అని చెప్పి ఈ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి దమ్ము ధైర్యం ఉంటే బయటకు వచ్చి మాట్లాడండి. ఈ ఆదాల అంటేనే అబద్ధం, ఆదాల అంటేనే అవినీతి, ఆదాల అంటేనే అసమర్థుడు. దీనికి ఉదాహరణ మిత్రులారా, ఇక్కడ ఇష్యూ జరిగింది ఇరవై ఎనిమిది, ఇదిగోండి ఇక్కడ న్యూస్ ఛానల్స్లో కూడా రావడం జరిగింది. ఇరవై ఎనిమిదో తేదీ ఈ ఇష్యూ జరిగిందని చెప్పి ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇరవై ఎనిమిది మార్చి ఇష్యూ జరిగింది. ఇక్కడ ఇరవై ఎనిమిదో తేదీ జరిగితే వీళ్ళు ఎప్పుడు ఇచ్చినారు తెలుసా లెటరు?
ఇక్కడ ఒకసారి చూడండి, పదమూడో తేదీ మూడో నెలలో ఇచ్చారు. అంటే ఇష్యూ జరిగింది ఇరవై ఎనిమిది, వీళ్ళు లెటర్ ఇచ్చింది ఎప్పుడు? పదమూడో తేదీ. అంటే ముందుగానే వీళ్ళు గ్రహించేసి ఇక్కడ ఇష్యూ జరగద్దని చెప్పి గ్రహించేసి వీళ్ళు చేతులు దులుపుకునేందుకు ఇవన్నీ కూడా డ్రామాలు, ఇవన్నీ కూడా చేసింది డ్రామాలు. ఇక్కడ ఒకసారి చెప్దాం, శ్రీధర్ రెడ్డి శ్రీధర్ రెడ్డి శ్రీధర్ రెడ్డి దీన్ని వాళ్ళ అల్లుడు కోసం శాంక్షన్ చేయించుకున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారే, ఇది ఎప్పుడండి ఇది ఇచ్చింది? ఇక్కడ చూడండి, రెండు పదకొండు రెండు వేల ఇరవై మూడు. బాగా చూడండి, రెండు పదకొండు రెండు వేల ఇరవై మూడు ఈ జీవో ఇచ్చింది, ఈ లెటర్ ఇచ్చింది ఎంఆర్ఓ గారు, దీన్ని శాంక్షన్ చేసింది పదకొండో నెలలో. ఏమండి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు దొంగ జగన్మోహన్ రెడ్డిని ఎదిరించి బయటకు వచ్చింది ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డిని ఎదిరించి బయటకు వచ్చింది ఎప్పుడు? ఫిబ్రవరి రెండో తేదీ. ఫిబ్రవరి రెండో తేదీ జగన్మోహన్ రెడ్డిని ఎదిరించి బయటకు వస్తే ఆ రోజు తర్వాత కనీసం కానిస్టేబుల్ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఫోన్ కూడా ఎత్తిన పరిస్థితులు లేవు. అధికారం లేనప్పుడు శాంక్షన్ చేయించుకుంటున్నారా? అధికారం లేనప్పుడు శాంక్షన్ చేయించారని మాట్లాడతారా? మీరు ఇన్ఛార్జ్గా ఉన్నారు, మీరు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు జరిగిన శాంక్షన్ ఇది. మీరు నిజంగా మైనార్టీల్ని మీరు వెన్నుదండుగా ఉండే పని అయితే ఎప్పుడో దీన్ని క్యాన్సిల్ చేయించుంటారు. ఆ లెటర్ ఇచ్చిన మీరు, అధికారం ఉన్న మీరు, మీరు ఎప్పుడో క్యాన్సిల్ చేయించి ఉండాలి. ఎందుకు మీరు క్యాన్సిల్ చేయించలేదు? మీరు చేసే దొంగ నాటకాలు, దొంగ డ్రామాలన్నీ కూడా ఈరోజు వేరే వాళ్ళ మీద రుద్దే ప్రే పరిస్థితి. కనీసం సిగ్గుండాలి. కనీసం మిమ్మల్ని మాట్లాడుతుంటే మీరు తప్పు చేయలేదని చెప్పి కూడా బయటకు వచ్చి మాట్లాడే దిక్కు కూడా లేదు మీకు. కనీసం ఇక్కడ రెండు వేల ఐదు వందల మెజారిటీ వచ్చింది శ్రీధర్ రెడ్డి గారికి గత ఎన్నికల్లో. ఒక్క మైనార్టీ వాడు కూడా వచ్చి మాట్లాడేదానికి దిక్కు లేక ఎవడో తలా తోక లేని చెంచాగాడిని తీసుకొని వచ్చుకొని వాడి చేత మాట్లాడిస్తారు. సిగ్గుండాలి కొంచెమైనా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఆదాల అంటే అబద్ధం, ఆదాల అంటే అవినీతి, ఆదాల అంటే అసమర్థుడు. ఇంకొకసారి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మేము తీసుకోలేదని చెప్పలేదే, మా కమిటీ సభ్యులు తెచ్చుకున్నారు, మీరు ఇచ్చారు. ముందుగానే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాకు ఈ విధంగా సమస్య జరుగుతుంది అని చెప్పి తెలియంగానే ముందుగా ఆయన శాంక్షన్ చేసేసారు మాకు ఇంత డబ్బులు అని చెప్పి మా కమిటీ సభ్యులు తెచ్చుకున్నారు. ఆ తర్వాత లెటర్ కూడా ఫస్ట్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇచ్చారు. ఆ తర్వాత మీరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇచ్చాడే, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎక్కడ హీరో అయిపోతాడో, నేను చేసిన దొంగ డ్రామాలు ఎక్కడ చల్లవు అన్న ఉద్దేశంతో మీరు మైనార్టీని అడ్డం పెట్టుకొని మైనార్టీలకు ద్రోహం తలపెట్టే విధంగా ఒక మైనార్టీ ద్రోహిలాగా మీరు డ్రామాలు చేశారు, మీరు డూపులు చేశారు. ఈరోజు చేసిందంతా మీరు చేసి మా మైనార్టీల్ని అంటారా?
ఈరోజు ఒకటే చెప్తున్నాం, ఆ రోజు మాకు సమస్య అన్న ఈ విధంగా మా మన పెట్రోల్ బంక్ కోసం కేటాయిస్తున్నారంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎవడొచ్చినా నేనున్నాను మీకు అండగా, నాకు తెలుసు అది ఈద్గా స్థలం అని చెప్పి, నేను మీకు అండగా ఉన్నాను అని చెప్పి మీరు ఫస్ట్ గోడ నిర్మాణం చేసుకోండి అని చెప్పి అప్పటికప్పుడు కూడా తన జీతం ఇక్కడ లోకల్ కార్పొరేటర్ బత్తల కృష్ణ గారి చేత ఇక్కడికి మాకు ఫండ్ కూడా పంపించి ఫస్ట్ మీరు కన్స్ట్రక్షన్ చేయండి అని చెప్పి నిలబడిన మొగాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు శ్రీధర్ రెడ్డి గారు. అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడారు తెలుసా? ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మా వాళ్ళంతా కూడా, అన్నా పోలీసులు ఈ విధంగా వచ్చి మమ్మల్ని భయభ్రాంతులు గురి చేస్తున్నారు, అధికారులు మమ్మల్ని అక్కడి నుంచి మా ఈద్గాలో మేము రేకులు వేసుకొని ఉంటే దాన్ని తొలగించేసేయండి అని చెప్పి అంటున్నారంటే, మీరు ఎందుకు అక్కడ కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు, మీరు అక్కడ ఎందుకు నిర్మిస్తున్నారు, ఏమయ్యా సాయిబు ఎందుకు చేస్తున్నారు అని చెప్పి మా వాళ్ళని సాయిబులు గీబులు అని మాట్లాడారు. సిగ్గుందా కొంచెమైనా? కొంచెమైనా సిగ్గుందా? ఎలా మాట్లాడతారు మీరు అలా? అయినా కూడా మేము దానంతా కూడా బయటికి తీసుకురావాలనుకోలేదు. కనీసం మాకు సహాయం చేయకపోగా ఇంకా మాకు అన్యాయం చేయాలని చెప్పి చూస్తున్నారు. ఏమాత్రం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఏమాత్రం మీకు చిత్తశుద్ధి ఉంటే, ఏమాత్రం మీకు మైనార్టీల మీద ప్రేమ ఉంటే మీరు చేసిన తప్పుకి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.